హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఆటో కార్మికుల కోసం, మన ఫాలోవర్స్ కోసం చేస్తున్నాను. ఇది మన జుట్టుకు హెయిర్ ఫాల్ అవ్వడం, బాగా జుట్టు ఊడిపోవడం, విపరీతమైన ఆలోచనల వల్ల కానీ స్ట్రగులింగ్ వల్ల కానీ మనకు హెయిర్ ఫాల్ అవుతుంది కదా. ఆ హెయిర్ ఫాల్ అవ్వడం కోసం ఎన్నో ఆయిల్స్ వాడుంటాయి. ఈ మధ్య కాలంలో మనకు బాగా పాపులర్ అయిన ఆయిల్ ఏదైనా ఉంది అంటే మన కర్ణాటకలోని HAKKI PIKKI ఆదివాసీలు తయారు చేసిన షష్ఠి ఆదివాసీ హెయిర్ ఆయిల్ని నేను మన సుమన్ టీవీ ఇంటర్వ్యూలో చూసి మన ఏపీ తెలంగాణలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మల్లికార్జున్ గారికి కాల్ చేసి కొరియర్ ద్వారా తెప్పించుకోవడం జరిగింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసి మన గోపి కాబట్టి GS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇస్తాం. అలాగే నాకు కూడా హెయిర్ ఫాల్ అవుతుంటే ఇగో మొత్తం ఈ సైడ్ పోయింది ఈ హెయిర్ ఫాల్, చుండ్రు మొత్తం అసలు ఇట్లా పోతే ఇగో మొత్తం అసలు వచ్చేస్తుంది గోరికి చుండ్రు. ఈ వీడియో చేయడానికి ముఖ్యం మన ఆటో కార్మికుల కోసం, మన ఫాలోవర్స్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు హెయిర్ ఫాల్ అనేది ఒక పెద్ద సమస్య కాబట్టి. ఇదిగో చూడండి, ఈ మన సుమన్ టీవీ వీడియోలో చూసి మన ఆదివాసీ హెయిర్ ఆయిల్ గురించి తెలుసుకొని మన ఏపీ తెలంగాణలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మల్లికార్జున్ గారి నెంబర్ ఆ వీడియోలో వేయడం జరిగింది. ఆయనకు కాల్ చేశాను. కాల్ చేసి ఇది కొరియర్ ద్వారా తెప్పించుకున్నాను. వాళ్ళు ఆన్లైన్ సర్వీస్ మనకు ప్రొవైడ్ చేయరు, ఎందుకంటే ఆన్లైన్లో ఫేక్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి కాబట్టి మొత్తం ఆఫ్లైనే. అతనికి ఫోన్ చేస్తే మనకు కొరియర్ చేయడం జరిగింది. మన భద్రాచలంలోనే టిటిడి ఆఫీస్కి కొరియర్ చేశారు. ఓ టూ డేస్ బ్యాక్ వచ్చింది ఈ ఆయిల్. నేను వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఈ ఆయిల్ని ఎలా వాడాలి అనేది కూడా వాళ్ళు మనకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను చూడండి. ముందైతే ఈ ఆయిల్ని, ఈ పార్సల్ని మీకు ఇప్పి చూపిస్తాను. ఇది ఎంత వస్తుంది ఆయిల్, ఎంత మనం కాస్ట్ పెట్టి తీసుకున్నాం అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇది షాంపూ కానీ సోపు కానీ వాడితే ఏంటంటే మనకు కెమికల్ అనేది ఉంటుంది. కెమికల్ తోటి ఇది యూజ్ చేయడం అనేది జరగదు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మీరు కావాలంటే టెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆరు నెలలు సంవత్సరం వాడినాక మీకు రిజల్ట్ అనేది లేకపోతే తిరిగి మమ్మల్ని క్వశ్చన్ చేయొచ్చు. మీరు మేము చెప్పిన విధంగా వాడితే హెయిర్ గ్రోతింగ్ అనేది ఉంటుంది. వంశపారంపర్యంగా వచ్చిన బట్టతల కాకుండా మొత్తం బాల్ హెడ్ కాకుండా ఉంటే మీకు హెయిర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మా ఆయిల్ ద్వారా మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము. ఈ ఆయిల్ వా వాడండి కంటిన్యూస్గా. మీ మేము చెప్పిన రిస్ట్రిక్షన్స్తో వాడితే మీకు ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అవుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ హెయిర్ రానట్టయితే వాళ్ళని తిరిగి మనం క్వశ్చన్ చేయొచ్చు అని కూడా వాళ్ళు మనకు ఫోన్ చేస్తే చెప్పారు. ఇది చెప్పిన వ్యక్తి ఎవరు అంటే మన ఏపీ తెలంగాణలో డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న మల్లికార్జున్ గారు మనకు చెప్పడం జరిగింది. ఆయనకి నేను డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడి తెప్పించుకోవడం జరిగింది. ఇది ఆన్లైన్లో ఇంకా వీళ్ళు పెట్టలేదు. ఆన్లైన్లో ఫేక్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి, hundred M L, two hundred M L ఇట్లా మూడు వందలకు నాలుగు వందలకు దొరుకుతున్నాయి అని అవన్నీ ఫేక్ అని వాళ్ళకు ఇంటర్వ్యూ సుమన్ టీవీ బడే నాగరాజు గారు చేసిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అందుకని నేను ఆఫ్లైన్ ద్వారా ఫోన్ నెంబర్ కనుక్కొని వాళ్ళకు కాల్ చేసి తెప్పించుకున్నాను. అతను చెప్పిన ఇంకో విషయం ఏంటంటే త్వరలోనే మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రతి మెడికల్ షాప్కి ఈ ఆయిల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం, మీకు మెడికల్ షాప్లో కూడా అవైలబుల్గా ఉండేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాం ఏపీ తెలంగాణలో అని చెప్పారు. ఈ ఆయిల్ అయితే మనం కంటిన్యూస్గా వాడితే రిజల్ట్ ఉంటుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చెప్తున్నారు. అందుకనే ముందుగా నేను ఏం చేశానంటే ఈ ఆయిల్ని ముందుగా నేను వాడిన తర్వాత మీకు రిఫర్ చేద్దాం రిజల్ట్ ఎట్లుంటుందో అని నెక్స్ట్ వీడియోలో పెట్టచ్చు. ముందు మనం తె తెప్పించిన విషయం మన ఫాలోవర్స్కి తెలియాలిగా. ఒకవేళ ముందు నాకంటే ముందు మీరు ఎవరైనా తెప్పించుకొని ఈ ఆయిల్ వాడే విధానం మీరు తెలియకపోతే ఈ తెలియక తెలియకపోతే మీకు ఈ ఆయిల్ వాడే విధానం చెప్పాలని ఈ వీడియో చేయడం. ఇదిగో చూడండి, ఈ ఆయిల్ వచ్చేసి మనకు ఇదిగో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది కదా ఇక్కడ, ఇగో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మనకు రేట్ వచ్చేసి ఇగో పదిహేను వందలు పడుతుంది. ఇది ఇగో ఇక్కడ రేట్ ఉంది కదా, ఇగో పదిహేను వందలు పడుతుంది దీని కాస్ట్ హాఫ్ లీటరు. ఇది మనకు ఐదు నెలలు కానీ ఆరు నెలలు కానీ వస్తుంది. దీన్ని వాడే విధానం గురించి వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు నాకు చెప్పింది ఏంటంటే మనం ఫస్ట్ దీన్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక నాలుగు రోజులు తలస్నానం అనేది చేయకూడదు. అంటే కంటిన్యూస్గా రోజు పెట్టుకోవాలి కానీ స్నానం తలస్నానం అనేది ఒక ఫోర్ డేస్ తర్వాత చేయాలి. తర్వాత ఎప్పుడైనా మీరు టూ డేస్కి ఒకసారైనా లేదా రెగ్యులర్గా అయినా పెట్టు పెట్టుకుంటూ తలస్నానం చేయొచ్చు. తలస్నానం చేసేటప్పుడు మాత్రం మనం గ్యాస్ మీద కానీ హీటర్ మీద కానీ వేడి చేసుకున్న హాట్ వా హాట్ వాటర్ మాత్రం వాడకూడదు. అలాగే షాంపూ సోపు కానీ వాడకూడదు. వాళ్ళు మనం ఈ ఆయిల్ వాడడం మొదలుపెట్టిన కాడ నుంచి వెళ్ళి ఒకటే, మనం పొయ్యి మీద ఒకవేళ వేడి నీళ్ళు స్నానం చేయాలి అనుకుంటే పొయ్యి మీద పెట్టుకున్న వేడి నీళ్ళతోటే స్నానం చేయాలి. లేదు అనుకుంటే చల్లని నీరుతో చేయాలి. రెండోది వచ్చేసి మనకు ఈ ఆయిల్ వాడేటప్పుడు సీకకాయ పొడి కానీ లేదా ఆ కుంకుడుకాయ కానీ వాడాలి. ఇవి రెండు ప్లస్ మనకు ఈ ఆయిల్ వాడటం వల్ల బాడీ హీట్ అనేది కూడా తగ్గిస్తుంది. మీరు ఒకరోజు చేసి రెండు రోజులు చేసి మానేస్తే హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. కంటిన్యూస్గా ఈ బాటిల్ ఐదు ఆరు నెలలు వస్తుంది. ఈ ఐదు ఆరు నెలలు కంటిన్యూగా వాడాలి. వాడి వాడితే మీకు రిజల్ట్ ఉంటుంది. ఈ కోర్స్ అనేది ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు వాడాలి. వాడితే మీకు ఆ హెయిర్ ఫాల్ అనేది ఆగిపోయి జుట్టు గ్రోత్ అవ్వడం అనేది జరుగుతుంది అని వాళ్ళు మనకు చెప్పారు. చెప్పిన దాని ప్రకారం ఏంటి అంటే మనకు వంశపారంపర్యంగా వచ్చిన బట్టతలైనా కానీ లేదా మనకు పూర్తిగా బాల్ హెడ్ అంటే నున్నగా అయిపోయిన చోట కానీ హెయిర్ అనేది రాదు. నార్మల్గా మనకు హెయిర్ ఉండి చుండ్రు వల్ల కానీ విపరీతంగా ఆలోచించడం వల్ల కానీ లేదా మన బాడీలో హీట్ వల్ల కానీ జుట్టు ఊడిపోతే బాడీని కూల్ చేసి మనకు గ్రోత్ అనే హెయిర్ గ్రోత్ అనేది ఇవ్వడం జరుగుతుందని వాళ్ళు మనకు చెప్పడం జరిగింది.